electioncommission నిర్వహిస్తున్న ఎస్ఐఆర్ ప్రక్రియలో ఆధార్ను కంపల్సరీ చేయాలని విపక్ష పార్టీలన్నీ మరోసారి సుప్రీంకోర్టుకు వెళ్ళగా, తాజాగా దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు చీవాట్లు పెట్టింది. ఆధార్ ఉన్న వాళ్ళందరికీ ఓటర్ కార్డు అనేది అస్సలు ఇవ్వలేము, ఆధార్ కార్డు అనేది పౌరసత్వానికి ప్రతీక ఎంత మాత్రము కాదు అని తేల్చి చెప్పింది. ఈ ఆధార్ కార్డు అనేది జస్ట్ పథకాలను సక్రమంగా అందజేయడానికి మాత్రమే తీసుకువచ్చారు, అంతే తప్ప ఇది పౌరసత్వానికి ప్రతీకగా మేము చూడలేము. ఒకవేళ ఇదే గనక మేము ఒప్పుకుంటే ఖచ్చితంగా ఇకపై నుంచి ఆధార్ ఉన్న ప్రతి ఒక్కడికి కూడా ఓటర్ కార్డు ఇవ్వాల్సి వస్తుంది. ఇది చాలా పెద్ద వివాదంగానే మారుతుంది. కాబట్టి మన దేశంలో కొంతమంది విదేశీయులకు కూడా ఆధార్ కార్డు ఇస్తున్నాం కాబట్టి ఇది చాలా వరకు నేరంగానే భావిస్తాము. అందువల్ల ఇకపై నుంచి ఎస్ఐఆర్ ప్రక్రియలో మీరు ఎంత చెప్పినా కూడా ఖచ్చితంగా ఆధార్ కాకుండా మరొక ప్రూఫ్ చూపించాల్సిందే అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. దీంతో మన దేశంలో అక్రమంగా ఆధార్ కార్డులను పొందిన ప్రతి ఒక్క అక్రమ వలసదారుడి ఓటర్ కార్డు కూడా పూర్తిగా క్యాన్సల్ అయ్యే అవకాశం ఉంది అని స్పష్టంగా చెప్పవచ్చు.